పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉంటూనే సినిమాలను కూడా వరుసగా పట్టాలెక్కించేస్తున్నాడు. హరిహర వీరమల్లు చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వటానికి రెడీ అవుతోన్న సంగతి తెలిసిందే. గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని ఇచ్చిన హరీష్ శంకర్ డైరెక్షన్లో భవదీయుడు భగత్ సింగ్ చిత్రం తెరకెక్కాల్సి ఉంది. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంతలో త్రివిక్రమ్ ఎంటర్ అయి ఈ ప్రాజెక్టుని పక్కన పెట్టించి అయ్యప్పనం కోషియం మలయాళ చిత్రానికి రీమేక్గా భీమ్లా నాయక్ని ముందుకు తెచ్చాడు. ఈ చిత్రం తర్వాత భవదీయుడు భగత్ సింగ్ని రూపొందించేందుకు రంగం సిద్ధం చేసింది మైత్రి మూవీ మేకర్స్. మరోసారి త్రివిక్రమ్ ఎంట్రీ ఇచ్చి ఈ ప్రాజెక్టుని పక్కన పెట్టించి వినోదయ సీతం తమిళ చిత్రానికి రీమేక్ని ముందుకు తెచ్చాడని టాక్. దీని వెనుక ఓ ఫ్లాష్ బ్యాక్ ఉందట. తమతో ఒప్పందం చేసుకున్న ఓ సినిమాని త్రివిక్రమ్ డైరెక్ట్ చేయని కారణంగా అతనికి ఇచ్చిన అడ్వాన్స్ని వడ్డీతో సహా వసూలు చేశారట మైత్రి మూవీ మేకర్స్. అందుకు హర్ట్ అయిన త్రివిక్రమ్ ఇలా బదులు తీర్చుకుంటున్నాడని టాక్. దీనికి కొసమెరుపు ఏంటంటే మైత్రి వారు నిర్మించిన సర్కారు వారి పాట మమ మహేష లిరికల్ సాంగ్ వీడియోలో త్రివిక్రమ్ కనిపించాడు. భవదీయుడు భగత్ సింగ్ జూన్లో సెట్స్ పైకి వెళ్తుందని సమాచారం.